హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? సో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, అలాగే నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకుంటారు, అలాగే కాల్, మెసేజ్ కానీ రియూనియన్ కానీ చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. మీరు నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, అండ్ అంటే తక్కువగా మాట్లాడుకున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, కంప్లీట్గా దూరం దూరంగా ఉన్నా, బ్లాక్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో నేను కార్డ్స్ స్ప్రెడ్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి. ఎవరి గురించి అయితే ఈ వీడియో చూస్తున్నారో మీ పర్సన్ నేమ్ని, మీకు ఇష్టమైన వ్యక్తి నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి, ఓకేనా? Universe give me accurate reading. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Universe give me accurate reading. Please universe give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So contact వస్తుందండి త్వరలోనే, ఖచ్చితంగా కాంటాక్ట్ వస్తుంది. చాలామందికి రావాలి కాంటాక్ట్ ఖచ్చితం. చాలామందికి ఫిబ్రవరిలో ఛాన్స్ ఉంది. మీ పర్సన్ డేర్ చేస్తారు. టవర్ కార్డ్కి క్లారిఫై. ఒకవేళ మీరే దూరం పెట్టారా, మీరు సడన్గా స్టెప్ తీసుకోవాలి అనుకుంటున్నారు. మీరు దూరం పెడితే మీరే స్టాండ్ తీసుకుంటారు, మీరే ఈ పర్సన్తో మళ్ళీ కనెక్ట్ అవుతారు. లేదా లేదు మేమే వాళ్ళ కాంటాక్ట్ కోసం ఎదురు చూస్తున్నాం, చేస్తే వాళ్ళే చేయాలి అంటే వాళ్ళ నుంచే మీకు కాల్ కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. సో మీ పర్సన్ నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వచ్చే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈ పర్సన్ డిసైడ్ అవుతున్నారు. సో డెఫినెట్లీ మీరు చాలామంది నో కాంటాక్ట్లో సపరేషన్లో ఉంటే కనుక మీ యొక్క ఏదైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్ పోబోతుంది. మీ ఇద్దరి మధ్య ఉన్న ఇప్పుడు దాకా ఉన్న సైలెన్స్ బ్రేక్ అవ్వబోతుంది. ఇప్పుడు దాకా మౌనంగా ఉన్నారు, మెసేజ్లు చేసుకోకుండా, కాల్ చేసుకోకుండా సైలెంట్గా ఉన్నారు అంటే మీ ఇద్దరి మధ్య చాలా గ్యాప్ ఉండొచ్చు, నెలలో, వారాలో, రోజులు అయి ఉండొచ్చు. సో ఇప్పుడు ఆ సైలెన్స్ బ్రేక్ అవుతుంది, మీ ఇద్దరి మధ్యన దూరం కూడా ఎండ్ అవుతుంది. ఈ పర్సన్ డెఫినెట్లీ ఏంటంటే స్టెప్ అయితే తీసుకోబోతున్నారు. చాలా న్యూ ఎనర్జీతో ఈ పర్సన్ మీ దగ్గరికి కా అంటే అంటే ఈ పర్సన్ ఇంతకు ముందు వరకు ఈ పర్సన్ భయపడి కానీ లేకపోతే సిచ్యువేషన్స్ వల్ల కానీ ఈ పర్సన్ ఆగిపోయి ఉంటే కనుక ఇప్పుడు ఈ పర్సన్ ధైర్యంగా వెనక ముందు ఆలోచించకుండా స్టెప్ అయితే తీసుకోబోతున్నారు. సో మీ ఇద్దరి మధ్య ఉన్న దూరాన్ని ఈ పర్సన్ చెరిపేయబోతున్నారు. ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వబోతున్నారు, కనెక్ట్ అవ్వబోతున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని అన్బ్లాక్ చేయడం కానీ, మీ ఇద్దరు అన్బ్లాక్ చేయడమో, మెసేజ్ చేయడమో, కాల్ చేయడమో లాంటివి జరుగుతాయన్నమాట. ఈ పర్సన్లో ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది, మార్పు వచ్చింది. అందుకే ఈ పర్సన్ ఈ విధంగా రావాలి అనుకుంటున్నారు. సో మీకు మళ్ళీ దూరంగా ఉండలేక మళ్ళీ మీకు కనెక్ట్ అవ్వడానికి ఈ పర్సన్ ట్రై చేస్తారు.
ఇంకా ఈ పర్సన్‌కి మీకు మధ్య ఏమన్నా ఆర్గ్యుమెంట్స్ ఉన్నా, గొడవలున్నా, ఆహ్, ఈ మిస్‌అండర్‌స్టాండింగ్ ఉన్నా ఈ పర్సన్ వాటిని మేనేజ్ చేయాలని చూస్తున్నారు. అంటే ఆల్రెడీ మీ మధ్య గొడవలు, మిస్‌అండర్‌స్టాండింగు, ఇతరుల ఇన్వాల్వ్‌మెంటు ఇలాంటివి ఉంటే గనక గాసిప్సో, లేకపోతే ఇతరుల వల్ల మీ ఇద్దరి మధ్య గొడవలు కానీ, చాలామంది ఇన్వాల్వ్‌మెంట్ కానీ, మిస్‌అండర్‌స్టాండింగ్ కానీ ఏదైనా అయ్యుండొచ్చు. మీ ఇద్దరి మధ్య కొన్ని కొన్ని మిస్‌అండర్‌స్టాండింగ్ లాంటివి ఉంటే కనుక, అపార్థాలు లాంటివి ఉంటే ఈ పర్సన్ ఏంటి అంటే ఆహ్, వాటికి దూరం ఇప్పుడు అవి ఉండటం వల్ల ఈ పర్సన్ మీకు చాలా దూరంగా ఉండడం, మాట్లాడకుండా ఉండడం, కానీ మనసులో బాధ ఉండడం. ఇప్పుడు ఆ బాధకి వీళ్ళు చెక్ పెడతారు. వాళ్ళు ఇప్పుడు వరకు కూడా దూరంగా ఉంది మీరంటే ఇష్టం ఉన్న సిట్యుయేషన్స్ వల్ల మీకు దూరంగా ఉన్నారు. ఫర్దర్‌గా ఈ పర్సన్ ఏమనుకుంటున్నారు అంటే ఆహ్, ఈ పర్సను గొడవలు పడ్డా సరే ఆహ్, మళ్ళీ ఉండలేక మళ్ళా మీ దగ్గరికి రిటర్న్ అవుతున్నారు. రిటర్న్ అయ్యి మళ్ళా ఈ పర్సన్ ఎలాగైనా సరే మీ మనసు గెలుచుకోవాలని కానీ, ఎలా అయినా సరే మళ్ళా మీతో ఆహ్, కాంటాక్ట్ కలపడానికి కానీ ట్రై చేస్తారు. డెత్ కార్డ్‌కి క్లారిఫై. సో, ఎయిట్ ఆఫ్ కప్స్‌కి క్లారిఫై. చివరికి వాళ్ళు ఏది మంచి, ఏది కరెక్ట్ అని డిసైడ్ అయ్యారండి. సో, ఈ పర్సన్‌కి రియలైజేషన్ వచ్చింది. ట్రాన్స్‌ఫర్మేషన్ వచ్చింది. ఇప్పుడు మీకు వాళ్ళు కాల్ చేయడం కరెక్టే. మీరు వాళ్ళకి కరెక్టే. మీతో ఉండటమే కరెక్ట్ అనేది డెసిషన్ వాళ్ళు తీసుకోబోతున్నారనమాట. సో, ఫర్దర్‌గా ఈ పర్సన్ తీసుకున్న డెసిషన్ ఏంటి అంటే, మీ లైఫ్‌లోకి రావడం కరెక్ట్. మీకు మెసేజ్ చేయడం కరెక్ట్. మీ మిమ్మల్ని వదులుకోవడం రాంగ్. సో, మీ వైపు ఫేవర్‌గా వీళ్ళు డెసిషన్ తీసుకున్నారు. ఇన్నాళ్ళ నుంచి కన్‌ఫ్యూజన్ అంతా పోయింది. ఇవాళన్నీ వెరీ వెరీ పాజిటివ్ కార్డ్సే వచ్చాయి. ఈ రోజు వీడియో చూసే వాళ్ళు మాత్రం చాలా చాలా లక్కీ. ఎందుకంటే కాంటాక్ట్ అనేది చాలా మందికి మ్యాక్సిమం రావాలి. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఆహ్, ఎంతవరకు ఎంతమంది కనెక్ట్ అయిందో, సో, కనెక్ట్ అయిన వాళ్ళ వరకి వస్తుంది. ఓకేనా? ఎవరికైనా డౌట్ ఉంటే మీరు పర్సనల్‌గా కూడా తీసుకోవచ్చు, ఇది మీకు కనెక్ట్ అయిందా లేదా అని. అండ్ ఇక్కడ మాత్రం కాంటాక్ట్ అనేది వెరీ వెరీ పాసిబుల్. ఎందుకంటే ఈ పర్సన్ ట్రాన్స్‌ఫర్మేషన్ వస్తుంది. ఆహ్, చాలా ఓవర్ థింక్ చేశారండి. ఆల్రెడీ వాళ్ళు ఇంతలా ఎందుకు డిసైడ్ అయ్యారు అంటే చాలా చాలా మిమ్మల్ని మిస్ అయ్యారు. మిమ్మల్ని వదులుకోవడం, మిమ్మల్ని పోగొట్టుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళు చాలా రోజుల నుంచి, వారాల నుంచి, నెలల నుంచి ఇదే పడుతున్నారు బాధ. మిమ్మల్ని మీ గురించి ఆలోచిస్తున్నారు, రాలేకపోతున్నారు. చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. సో, ఇంక మీరు వాళ్ళని వదిలి వెళ్ళిపోతారేమోనన్న భయం థాట్ కూడా వాళ్ళకి ఉంది. సో, వాళ్ళేంటంటే చాలా రోజులు డేస్ నుంచి ఆహ్, నైన్ వీక్స్ కానీ, నైన్ డేస్ కానీ, నైన్ మంత్స్ కానీ అట్లా ఆహ్, ఈ పర్సన్ చాలా వీక్స్, చాలా మంత్స్, చాలా డేస్ నుంచి మీ గురించి ఓవర్ థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. సో, మీలాంటి ఒక కేరింగ్ పర్సన్ని ఈ పర్సన్ వదులుకోకూడదు అని అయితే డిసైడ్ అయ్యారు. ఫైనల్‌గా రిలేషన్‌ని ముందుకు తీసుకెళ్ళాలి అనేది ఫిక్స్ అయ్యారు. ధైర్యం అయితే తెచ్చుకుంటున్నారండి. ధైర్యం తెచ్చుకొని ఈ గొడవల్ని మేనేజ్ చేయడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలకి వాళ్ళు సొల్యూషన్ ఎతకబోతా ఉన్నారు. గొడవలు అయినా సరే వీళ్ళు ఆహ్, ఫైవ్ అవర్స్ వాటికి క్లారిఫై.
ఈ పర్సన్ ఇప్పటి వరకు కూడా ఈ గొడవలు అన్నాయనే దూరంగా ఉన్నారు. Five of wands clarify. Yes. ఈ గొడవల్ని మీ ఇద్దరి మధ్య ఉన్న ఈ ఏదైతే గొడవల వల్ల, మిస్‌అండర్‌స్టాండింగ్ వల్ల, ఏదైతే సైలెంట్ వల్ల ఇప్పటి వరకు దూరం వచ్చిందో, ఆ దూరాన్ని ఈ పర్సన్ చెరిపేయాలి అనుకుంటున్నారు వాళ్ళ ఒక టాలెంట్‌తో. అంటే వాళ్ళు ఏదో రకంగా ఈ రిలేషన్‌ని మళ్ళా కంటిన్యూ చేయించాలి, మేనేజ్ చేయాలి. అంటే ఇంతకు ముందు వరకు ఈ పర్సన్ మేనేజ్ చేయకుండా భయపడిపోయి, ఆహ్, మీరు వద్దంటే ఆగిపోయి, లేదా ఏదైనా ప్రాబ్లమ్ వచ్చింది అని చెప్పి వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయి, ఆగిపోయి, ఏదో అపార్థం చేసుకొని గొడవల వల్ల, ఆహ్, మీ మీద కోపం వల్లో, ఈగో వల్లో అపార్థం చేసుకొని ఈ పర్సన్ ఆగిపోయి ఉంటే గనక ఫర్దర్‌గా ఈ పర్సన్ ఏంటి అంటే ఆహ్, ఈ పర్సన్‌కి రియలైజేషన్ వచ్చింది. రియలైజేషన్ అండ్ ఈ పర్సన్ ఇంకా నేను మేనేజ్ చేయగలను. ఇక నేను భయపడకూడదు. ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వాలి. ఖచ్చితంగా నేను ఈ పర్సన్‌తో కనెక్ట్ అవ్వాలి. ఏందో మా ఏదో చెప్పాలి. మీరు అపార్థం చేసుకుంటే నిజం చెప్పాలి. లేదా వాళ్ళు ఏదైనా నిజం తెలుసుకోవాలి. లేదా క్లారిటీగా మీతో మాట్లాడాలి. ఇంతకు ముందు వరకు మీతో మీతో మాట్లాడకుండా అవాయిడ్ చేస్తే మళ్ళీ మీతో ఒకసారి మాట్లాడాలి అని అనుకుంటున్నారు. ఫైనల్‌గా ఈ పర్సన్ మీ వైపు ఆలోచిస్తున్నారు. తిరిగి మీతో మాట్లాడాలి. తిరిగి మీ రిలేషన్‌ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచన ఈ పర్సన్‌కి చాలా స్ట్రాంగ్‌గా ఉంది. ఈ పర్సన్‌కి మీతో మళ్ళా హ్యాపీగా ఇంతకు ముందులాగా ఉండాలి అని అనిపిస్తుంది. ఈ పర్సన్ మూమెంట్ స్టార్ట్ అయిందండి. స్లోగా స్లోగా ఆలోచించి సడన్‌గా యాక్షన్ తీసుకుంటారు. త్రీ ఆఫ్ వ్యాండ్స్ వెయిటింగ్‌లో ఉన్నారు. చాలామందికి ఈ ఫిబ్రవరి మంత్ ఎండింగ్ లోపే చాలామందికి ఆహ్, మీ పర్సన్ నుంచి కాల్, మెసేజ్ అన్‌బ్లాక్‌లు జరగబోతా ఉంటాయి. Bottom of the deck. Ace of cups, new beginning ఉంది. రీయూనియన్ ఉంది. Very soon ఆహ్, reunion, new beginning, contact అన్‌బ్లాక్‌లు జరగబోతాయి. మీ పర్సన్ అన్‌బ్లాక్ చేయడం, మీ పర్సన్ కాల్ ఆర్ మెసేజ్ చేయడం అండ్ వాళ్ళ నుంచి కాంటాక్ట్ రావడం. సో, మీ సైలెన్స్ మీ సైలెన్స్ బ్రేక్ అవ్వడం జరగబోతా ఉంది. సో, క్లెయిమ్ చేసుకోండి. వెరీ వెరీ ఆహ్, బ్యూటిఫుల్ రీడింగ్. అంటే ఆహ్, చాలా చాలా పాజిటివ్ రీడింగ్. రీడింగ్ ఆహ్, రావడంతోనే కాంటాక్ట్ కార్డ్ వచ్చింది. ఎంతమంది కాంటాక్ట్ కోసం ఎదురు చూస్తున్నారో, సో చాలా వాళ్ళందరికీ కూడా గుడ్నెస్ గుడ్ న్యూస్ అనమాట. అంటే కాంటాక్ట్, రీయూనియన్, మాట్లాడాలి, అన్‌బ్లాక్‌లు ఇవన్నీ ఎవరైతే ఆలోచిస్తున్నారో మీ అందరికీ కూడా సైలెంట్ అయ్యి దూరంగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ reading very very positive reading, very very ఆహ్, గుడ్ న్యూస్ అనమాట. సో, వెరీ ఫ ఫాస్ట్ అండ్ సడెన్‌గా అండి. అంటే ఎంత స్లో అయినా సరే ఒక్కసారిగా సడెన్‌గా యాక్షన్ అనేది వస్తుంది. ఆహ్, ఖచ్చితంగా ఏ ఆహ్, జడ్జ్‌మెంట్ కార్డ్ అంటే ఈ పర్సన్ రియలైజేషన్ వచ్చింది. ఇంకా ఇంతవరకు భయపడి ఆగిపోయే వాళ్ళు ఇక మీదట భయపడకుండా మేనేజ్ చేస్తారు. రిలేషన్‌ని మేనేజ్ చేయాలని ఫిక్స్ అయిపోయి ఇంకా మీతో కాల్ ఆర్ మెసేజ్ చేయడానికి, మీతో కనెక్ట్ అవ్వడానికి. మీరు మాట్లాడితే అవాయిడ్ చేసుకుంటూ తప్పించుకుంటూ తిరిగిన వాళ్ళు మీ ఎదురు పడటం, మళ్ళీ మీ కాంటాక్ట్ని లిఫ్ట్ చేయడం, మీకు మీ రిప్లై ఇవ్వడం, మళ్ళీ మీతో మాట్లాడాలని ట్రై చేయడం, మీరు మెసేజ్ చేస్తే ఎప్పుడు స్పందించిన వాళ్ళు మళ్ళీ రిప్లై ఇవ్వడం, లేదా వాళ్ళంతటా వాళ్ళు కాల్ ఆర్ మెసేజ్ చేయడం చేస్తారు. అంటే ఖచ్చితంగా వాళ్ళ సైడ్ నుంచి మూమెంట్ అయితే వస్తుంది, డైరెక్ట్గా వాళ్ళే చేస్తారు అండ్ వాళ్ళే మీ వైపు ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో కాల్ మెసేజ్కి చాలా స్ట్రాంగ్ ఉంది. ఈ పర్సన్ టోటల్గా మీతో అయితే ఈ రిలేషన్లో కమ్యూనికేట్ అయితే చేయబోతా ఉన్నారు. ఈ పర్సన్కి మీ మీద ఇష్టం ఉంది, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మళ్ళా కనెక్ట్ అయ్యి మీతో మాట్లాడతారు. రిలేషన్ గురించి సంథింగ్ మీతో మాట్లాడతారండి. మాట్లాడి రిలేషన్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి ఆ విషయం గురించే మాట్లాడతారు. మళ్ళా మీరు బ్రేక్ అయినా, సైలెంట్ అయినా, గొడవలు అవుతున్నా మీ రిలేషన్ గురించే మళ్ళీ ఈ పర్సన్ ఒకసారి మీతో మాట్లాడి మళ్ళీ మీరు మాట్లాడి రిలేషన్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలని మాట్లాడుకుంటారు. ఫైనల్లీ ఈ పర్సన్ నుంచి మీకు కాల్, మెసేజ్, అన్బ్లాక్లు మళ్ళీ మాట్లాడుకోవటాలు జరుగుతాయి. ఓకేనా? సో వాళ్ళ ఎనర్జీ చాలా చాలా బాగుంది. అండ్ మీ ఎనర్జీ చూద్దాం. అండ్ రీయూనియన్ జరగబోతా ఉంది, న్యూ బిగినింగ్ ఉంది. సో మీ ఎనర్జీ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. మీకు ఒక హోప్ ఉంది, రిగ్రెట్ అవుతున్నారు, బాధపడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు, ఏడుస్తున్నారు. కానీ సైలెంట్గా అండి, మీలో మీరే నైట్ ఎవరికి తెలియకుండా ఏడవడం కానీ, మనసులో బాధ పెట్టుకోవడం కానీ, ఏడ్చినా ఏడవకపోయినా మనసులో అలా బాధతో ఉంటున్నారనమాట. చాలామంది సైలెంట్గా ఉంటున్నారు. మీరు కూడా ఏంటి అంటే సైలెంట్గా మీలో మీరే బాధ బాధపడుతున్నారు కానీ సైలెంట్ అనమాట. ఎవరికి చెప్పుకోకుండా మీలో మీలే మీలో మీరే మదన పడటం, బాధపడటం లాంటివి చేస్తున్నారు. మీరు వెరీ స్ట్రాంగ్ అండి. కొంతమంది మనీ పరంగా మీరే ఈ పర్సన్కి హెల్ప్ చేసి ఉండాలి, కొంతమంది ఆ పర్సన్ మీకు హెల్ప్ చేసి ఉండాలి. అండ్ ఫిజికల్ అట్రాక్షన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. మీ పర్సన్కి మీ మీద కానీ, మీకు మీ పర్సన్ మీద కానీ ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. అండ్ మీరు కాన్ఫిడెంట్గా ఉండటానికి కూడా ట్రై చేస్తున్నారు. ఈ పర్సన్ని మిస్ అవుతున్నారు. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, ఈ పర్సన్ నుంచి మీరు కాంటాక్ట్ కోసం ఎదురు చూస్తున్నారు లేదా కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు మీరు కూడా. సో సేమ్ కార్డ్స్ వస్తున్నాయి. అంటే ఇక్కడ రిలేషన్ని మీరు ముందడుగేయడం కానీ వాళ్ళు ముందే అడుగు వేయాలని అనుకుంటున్నారు. టోటల్గా కొంతమందిలో మీరు అడుగు వేయాల్సి ఉంటుంది, కొంతమందిలో వాళ్ళే అడుగు వేస్తారు. ఎవరైతే మేము వేయమో వాళ్ళే రావాలనుకుంటారో వాళ్ళ నుంచే కాంటాక్ట్ వస్తుంది. మీరే దూరం పెడతారా, సో వాళ్ళ నుంచి కాంటాక్ట్ వస్తుంది. వాళ్ళు దూరం పెట్టారు అంటే మీరు ట్రై చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీ నుంచి కూడా కాంటాక్ట్ ఉంది. అంటే ఇంతకుముందు వాళ్ళు మీకు రెస్పాండ్ అవ్వలేదా, ఈసారి మీకు రెస్పాండ్ అవుతారు. ఫైనల్లీ వాళ్ళ నుంచి అయితే మీకు కాల్ ఆర్ మెసేజ్ కాంటాక్ట్ అనేది ఉంది. అది మీరు చేయడం వల్ల కాకపోవచ్చు, మీరు చేయకపోయినా కావచ్చు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ రియాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఇక్కడ మీరు కూడా కనెక్ట్ అవ్వబోతా ఉన్నారు వాళ్ళకి.
Three of wands, reunion. ఇద్దరు కూడా వదులుకోవాలనుకోవట్లేదండి. ఇప్పుడు దాకా సైలెంట్ వెయిటింగ్ ఉన్నది మొత్తం ఎండ్ అవబోతుంది. Knight of wands, tower card. మీ ఇద్దరి మధ్య పాత గాయాలు, మూడో వ్యక్తులు, మూడో విషయాలు, మిస్సింగ్ మనీ కావచ్చు, లేదా మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల కావచ్చు, మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు ఏదైతే ఉన్నాయో అవి కూడా హీల్ అవ్వబోతున్నాయి. ఇంకా ఒక ఒకరు చేసుకున్న ఒకరు ఒకరు చేసుకున్న గాయాన్ని ఇంకొకరు మర్చిపోబోతున్నారు. అంటే మీరే తప్పు చేస్తే వారు మిమ్మల్ని క్షమించడం, లేదా వాళ్ళే తప్పు చేస్తే వారు మిమ్మల్ని క్షమించడం లాంటివి జరగవచ్చు. మళ్ళీ హీల్ అవ్వడం, మళ్ళీ సరే నా పర్సనే కదా తప్పు చేసిందని మళ్ళీ హీల్ అవ్వడం. ఇంతవరకు కోపంగా ఉంటే మీ పర్సన్ మీ మీద కోపం తగ్గించుకోవడం, లేదా మీరే కోపంగా ఉంటే మళ్ళీ కోపం తగ్గించుకొని నార్మల్ అవ్వడం, అంటే హీల్ అవుతున్నారనమాట. ఇక్కడ సడన్ యాక్షన్ కనిపిస్తుంది. సో మీరు యాక్షన్ తీసుకుంటారు, మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, ఇద్దరిలో యాక్షన్ అనేది కామన్గా ఉంటుంది. సో ఈ పర్సన్ నుంచి అయితే యాక్షన్ వస్తుంది అండ్ మీ నుంచి కూడా ఉంది. ఇద్దరు బాగా కనెక్ట్ అవుతారండి. వాళ్ళు చేయగానే మీరు రియాక్ట్ అవ్వడం, మీరు చేయగానే వాళ్ళు రియాక్ట్ అవ్వడం. సో ఇది సో మనకి ఈ మంత్ ఎండింగ్ లోపు ఛాన్సెస్ ఉండొచ్చు. బట్ మీరు వాళ్ళని మీ మీ మీరే వాళ్ళని బతిమలాడుతూ ఉండి, అంటే మీ సైడ్ ఏదైనా తప్పు ఉండి మీరే వాళ్ళని ట్రై చేస్తూ ఉంటే, మీరు ట్రై చేయగా ట్రై చేయగా ఖచ్చితంగా వాళ్ళు మీకు రియాక్ట్ అవుతారు. అలాగే మీరు సైలెంట్గా ఉంటే వాళ్ళే కాంటాక్ట్ రావాలి అనుకుంటే వాళ్ళ నుంచి కరెక్ట్గా కొంచెం స్లో అయినా సరే సడన్గా వాళ్ళ నుంచి మీకు కాంటాక్ట్ వస్తుంది. ఫైనల్లీ ఇక్కడ యాక్షన్ అనేది ఉంది, కనెక్ట్ అనేది ఉంది, మళ్ళీ మాట్లాడుకోవడం, మళ్ళీ కనెక్ట్ అవ్వడం అనేది ఉంది. సో క్లెయిమ్ చేసుకోండి. మళ్ళీ కాల్ ఆర్ మెసేజ్ అన్బ్లాక్లు ఉన్నాయి. కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి. సో మీ పర్సన్ నుంచి వెరీ కాంటాక్ట్ అనేది క్లియర్గా ఉంది, అన్బ్లాక్లు కూడా క్లియర్గా ఉన్నాయి. సో అన్బ్లాక్, కాల్, కాంటాక్ట్ రావడం, మళ్ళీ న్యూ బిగినింగ్, మళ్ళీ మాట్లాడుకోవడం ఉంది. ఓకేనా? ఇప్పుడైతే కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి. ఈ రిలేషన్లో మార్పులు వచ్చే ముందు ఎక్కువగా triple two, triple three, triple four ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైనే. అండ్ డ్రీమ్స్లోకి మీ పర్సన్ వస్తూ ఉంటారు. అలాగే ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి, బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియో నేను పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఎవరికైనా టారో నేర్చుకునే ఉద్దేశం ఉన్నా కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వచ్చు, టారో కూడా నేర్పిస్తాను. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.